పెంచుకుంటాడు.
అవును. అవును.
అది ఆ రోజున స- బాగానే అనిపించింది.
హ్మ్.
ఇవాళ ఏకదం నాలుగు వేలు చూసినప్పుడు చంద్రబాబు ఇచ్చిందే గ్రేట్ అనిపిస్తుంది ఆటోమేటిక్గా.
ఆ! అవును. కానీ ఇదేమన్నా కలిసొస్తుందేమో బాబు గారికి. ముందుగానే చెప్పాడు. ఎందుకంటే ఇది కూడా ఏ ఏప్రిల్ నుంచే ఇచ్చేస్తాను అని చెప్పడం అంటే సాధ్యం అవుద్దా లేదా అనుకున్నారు. మూడు వేలు ఇప్పుడు అడిషనల్‌గా ఇచ్చినట్టు కదా!
అసాధ్యం ఏం కాదు, ఆయన చెప్పిన తర్వాత ఆయన అధికారంలోకి రావడము ఇస్తాడనినే అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకనినే ఇప్పుడు ఇతను ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, నా విశ్వసనీయత చంద్రబాబు నమ్మరు అని అనుకున్నాడు.
హ్మ్.
నేను మనం అప్పుడు కూడా అనుకున్నాం, పెన్షన్ల విషయంలో చంద్రబాబు నమ్మకపోవడం ఏముండదు, ఖచ్చితంగా నమ్ముతారు.
హ్మ్. అదే. నమ్ముతారు. హ్మ్.
చేశాడు కదా ఆయన, ఏ చేశాడు, రెండు వేలు చేసినప్పుడు ఎందుకు నమ్మరు?
అదే. అవును. హ్మ్.
ఈ- ఈయన వీళ్ళ పార్టీ వాళ్ళు ఈయనకి ఓటేయాలేమో కానీ టోటల్ అరవై ఐదు లక్షల ఓటర్లో అడుగు పోయేటటువంటి చూడితే ముప్పై నలభై అటు పోయినా దెబ్బ అవుతుంది అని ఇప్పుడు కొట్టింది అదే కదా.
అవును. అంతే కదా! అవును.
ఇప్పుడు దగ్గర దగ్గరకి ఎంత ముప్పై నా- ముప్పై లక్షల ఓట్లు వీళ్ళిద్దరి మధ్యనే తేడా ఉంది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో కూటమిగా కలిపితే దాదాపు యాభై లక్షల ఓట్లు, యాభై లక్షల ఓట్లు అటు పోయినట్టు అనుకోవచ్చు కదా.
అవును. అంతే కదా! హ్మ్.
అరవై ఐదు లక్షల యాభై అటు పోయినాయి అనుకోవచ్చుగా, దెబ్బ దెబ్బతిన్నా.
హ్మ్. సీఎంఓ, డిప్యూటీ సీఎం ఇంటికెళ్ళి పింఛనివ్వడం అనేది ఒక ట్రెండ్ ఏమన్నా సెట్ చేద్దాం అనుకుంటున్నారా బాబు గారు?
అంటే పాలనకి సంబంధించి jagan రూటుని తప్పని చెప్పే ప్రయత్నం చేయడం, రాజకీయ జోక్యం అనేది ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
పింఛన్లు లేకపోతే ఎట్లాంటి అంటే సంక్షేమ పథకాల విషయంలో రాజకీయ జోక్యం అన్నటువంటి జరిగినప్పుడు ఏమవుతుంది అంటే మాట వస్తుంది, తేడా వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు for example Telugu Y S R Congress party వాళ్ళు లేకపోతే జనసేన వాళ్ళు, ఇదే కమ్యూనిస్టులు ఎవరో తీసుకుంటున్నప్పుడు వీళ్ళు ఆ ఇంటికి వెళ్ళి ఇచ్చినప్పుడు అదొక చర్చ వేరేగా వెళ్తుంటుంది.
హ్మ్.
అక్కడ ఏది ఒక లూజ్ టాక్ లేకపోతే మరొకటి మరొకటో కావచ్చు.
హ్మ్.